బ్రేకింగ్ న్యూస్, రాష్ట్ర ఉద్యోగులకు సంబంధించి ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా మీరు పొందాలి అనుకుంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే తాజాగా జగన్ సర్కార్ సంచలన ప్రకటన అయితే చేశారు. ఎప్పుడెప్పుడు జీతాలు పెరుగుతుందని ఉద్యోగులు అయితే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న సందర్భంగా శుభవార్త అయితే అందించారు. ఎప్పుడు కూడా జీతాలు పెంచుతున్నట్లుగా అబద్ధపు ప్రచారాలు అయితే ఎన్నో సందర్భాల్లో రావడం జరిగింది. అయితే వాలంటీర్లకు శుభవార్త తాజాగా రావడం జరిగిందనమాట. జీతాల పెంపు గ్రామ వార్డు వాలంటీర్లకు ఏపీ ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పింది. వాలంటీర్లకు ఏడు వందల యాభై రూపాయలు అదనంగా ఇవ్వబోతున్నామని మంత్రి కారుమూరి నాగేశ్వరరావు అయితే వెల్లడించారు. అయితే ఇవాళ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క ప్రకటన చేస్తున్నామని కూడా అన్నారనమాట. అయితే తాజాగా సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ ఒకటే కాదు, ప్రభుత్వ ఉద్యోగులకు కూడా మరింత వెసులుబాటు కల్పించేలా జీతాలు కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, ఇతర సమస్యలన్నిటిపై కూడా ఈ యొక్క ప్రభుత్వం దృష్టి పెడుతుందని, ఈ యొక్క మనవిలన్నీ కూడా తీరుస్తామని, ఫ్రెండ్లీ ప్రభుత్వం అని మరొకసారి గుర్తు చేశారు. ప్రజలకు రేషన్ పగడ్బందీగా ఇప్పిస్తున్నందుకు ఈ నిర్ణయం తీసుకున్నామని కూడా చెప్పారు. వాలంటీర్లకు సరైన నిర్ణయం చేశారని, జనవరి ఒకటి నుంచే ఇది అమలవుతుందని కూడా చెప్పారు. ఇక తిరుమల శ్రీనివాసరావును దర్శించుకున్న అనంతరం ఆయన ఈ యొక్క మేరకు మీడియాతో మాట్లాడుతూ ఈ యొక్క మాటలన్నీ కూడా చెప్పడం జరిగింది.